హలో అండి, బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను అండి. ఇప్పుడు పొట్లకాయ కర్రీ తయారీ విధానం చూద్దాము. పొట్లకాయలు కట్ చేసి సన్నగా ఇలా ఇత్తనాలు తీసేసి సన్నగా కట్ చేయాలి. ఇప్పుడు కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత 2 స్పూన్లు వేరుశనగ పప్పులు వేసి బాగా వేయించాలి. మీరు కూడా ట్రై చేయండి అండి పొట్లకాయ కూర. పొట్లకాయ కర్రీ సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్. చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది. షుగర్ వాళ్ళకి ఇది మంచిది. వేరుశనగ పప్పులు వేగిన తర్వాత కరివేపాకు వేయాలి అండి. కరివేపాకు వేయించాలి కొద్దిసేపు. తర్వాత ఆనియన్ ఒకటేసి కొద్దిసేపు అలా వేయించాలి, ఎక్కువ అవసరం లేదు. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయండి అండి. కొంచెం వేగిన తర్వాత నువ్వులు వేయాలి. 1 మినిట్ అలా వేగిన తర్వాత టమాటోస్ వేయాలి అండి. కస్తూరి మేతి వేసి ఇప్పుడు టమాటోస్ వేయండి. టమాటోస్ వేసి వేయించాలి. ఇవి ఎక్కువ వేగవలసిన అవసరం లేదండి. టమాటోస్ కూడా కొద్దిసేపు వేయించితే సరిపోతుంది. ఇలా వేయించి చల్లారనివ్వాలి. కొబ్బరి పొడి కూడా 1 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి అండి. ఇప్పుడు 1 స్పూన్ కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా 1 స్పూను, పసుపు కొంచెము మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ టమాటోస్ అన్నీ వేసి తర్వాత కారం 1 స్పూను అవన్నీ వేసి ఇలా మెత్తగా స్మూత్ పేస్ట్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత మనము మెత్తటి పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాను దీంట్లో వేయాలి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మసాలా అంతా ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించాలి. ఆయిల్ ఎక్కువగా అయినట్టు ఉంటుందండి. ఆ మసాలాకు ఆయిల్ సరిపోతుంది. కొద్దిసేపు వేగిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. మూత పెట్టి వేయించాలి. మధ్యలో మూత తీసి ఇలా కలుపుతూ వేయించాలి. సాల్ట్ మసాలాలోనే వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం కాయలు ఇలా కొద్దిసేపు ఉడికించి పెట్టుకున్నాము. ఇప్పుడు మసాలా వేగిపోయింది, పచ్చివాసన అంతా పోయింది. ఇలా వేగిన ఈ మసాలాలో మనం ఉడికించి పెట్టుకున్న పొట్లకాయ కాస్త సాల్ట్ వేసి ఉడికించి పెట్టుకున్నామండి, వాటర్ వేసి. ఇప్పుడు ఈ కాయలన్నీ దీంట్లో వేయాలి. కలుపుతూ 2 మినిట్స్ అలా మూత పెట్టి అలా ఉంచాలి. అంతేనండి, పొట్లకాయ కర్రీ రెడీ అయిపోయింది. రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Share చేయండి అండి కొత్త వారికి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.